Welcome to PM7 Politics. Tadepalli కేంద్ర కార్యాలయంలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పార్టీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఇందులో రీజనల్ కోఆర్డినేటర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, పిఎస్సీ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్లమెంట్ మరియు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు పాల్గొన్నారు. సమకాలీన రాజకీయాలు, ప్రజా సమస్యలపై నేతలతో చర్చించిన అనంతరం Jagan YCP digital book app ను లాంచ్ చేశారు. అన్యాయానికి గురవుతున్న కార్యకర్తల కోసం ఈ యాప్ ను రూపొందించామని తెలిపారు. అక్రమ కేసులు, అధికార పార్టీ వేధింపులు, స్థానిక సమస్యలను ఈ యాప్ ద్వారా నేరుగా తన దృష్టికి తీసుకురావచ్చని అన్నారు. digitalbook.vysrcp.com website, అలాగే 040 491 7171 IVRS call సౌకర్యం ద్వారా కూడా ఫిర్యాదులు చేయవచ్చని తెలిపారు. వీడియోలు అప్లోడ్ చేయలేని వారు QR code ద్వారా కూడా పంపవచ్చని స్పష్టం చేశారు. గతంలో నారా Lokesh Red Book తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు జగన్ కూడా YCP digital book app ను ప్రవేశపెట్టడంతో నెటిజన్లు దీనిపై చర్చిస్తున్నారు. కొందరు Lokesh Red Book కంటే ఇది చాలా స్ట్రాంగ్ అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు.